నమస్తే, V9 live టీవీకి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో 100 రోజుల పాలనలో సాధించిన ప్రగతిపై బుక్లెట్ ను ఆవిష్కరించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఎన్డీఏ సర్కార్ దేశంలో రాజకీయ స్థిరత్వాన్ని తీసుకువచ్చిందని వ్యాఖ్య. తెలంగాణ సర్వతోముఖాభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రజాపాలన దినోత్సవం వేడుకల్లో స్పష్టం చేసిన సీఎం రేవంత్ రెడ్డి. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఘనంగా ప్రజాపాలన దినోత్సవం. ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. చేతనైతే ఇచ్చిన హామీలను అమలు చేసి చూపించండి. సీఎం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేసిన మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్. జగ్గంపేటలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. 15 రోజుల పాటు సచివాలయ సిబ్బంది స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపు. ముగిసిన ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం, భారీగా తరలివచ్చిన భక్తులు. డీటెయిల్స్ చూస్తే ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ ఏర్పడి 100 రోజులు దాటింది. ఈ నేపథ్యంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇవాళ మాట్లాడారు. మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు దేశంలో రాజకీయ స్థిరత్వాన్ని తీసుకువచ్చిందన్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేశామని, ప్రజలు వాటికి సాక్ష్యాలుగా నిలిచినట్లు ఆయన పేర్కొన్నారు. అమిత్ షాతో పాటు మంత్రులు అశ్విని వైష్ణవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. 100 రోజుల పాలనలో సాధించిన ప్రగతిపై రూపొందించిన ఓ బుక్లెట్ ను అమిత్ షా ఆవిష్కరించారు. 10 ఏళ్ల అభివృద్ధి, భద్రత, సంక్షేమం తర్వాత ప్రజలు మూడవసారి బీజేపీ మిత్ర కూటమిని మరోసారి ఆశీర్వదించారని ఆయన పేర్కొన్నారు. గడిచిన 60 ఏళ్లలో ఇలా జరగడం ఇదే మొదటిసారి అని పేర్కొన్నారు. ఇదే దేశంలో రాజకీయ స్థిరత్వాన్ని తీసుకువచ్చిందని, పాలసీలను సమర్థవంతంగా అమలు చేశామన్నారు. ఇక ప్రధాని మోదీ తీసుకువచ్చిన కొత్త విద్యా విధానంలో ప్రాచీన, ఆధునిక విద్యా వ్యవస్థలున్నట్లు తెలిపారు. ఆ విద్యా వ్యవస్థ ప్రాంతీయ భాషలను గౌరవిస్తుందని హోంమంత్రి తెలిపారు.
अमृत काल के वर्ष को इस तरह से मनाया कि जब अमृत काल का वर्ष समाप्त हुआ तो अमृत काल शुरू हुआ और 140 करोड़ लोग 2047 में महान भारत की रचना के संकल्प के साझीदार बने और भारत के विकास की यात्रा के भी साझीदार बने। एक प्रकार से 140 करोड़ की जनता को इतने महान लक्ष्य के साथ जोड़ना ये बहुत बड़े विश्वसनीयता का प्रमाण है जो मोदी जी में देश की जनता देखती है। तीसरे मैंडेट के बाद 100 दिन समाप्त हो रहे हैं। 100 दिन में लगभग लगभग 15 लाख करोड़ रुपए की परियोजनाओं को चालू।
తెలంగాణ బానిస సంఖ్యలు తెంచిన చారిత్రాత్మక ఘట్టం 1948 సెప్టెంబర్ 17న ఇదే హైదరాబాద్ గడ్డపై ఆవిష్కృతమైంది. తెలంగాణ అంటే త్యాగం. ఆ త్యాగాలకు ఆద్యుడు దొడ్డి కొమరయ్య. నాటి సాయుధ పోరాటంలో ఎందరో ప్రాణ త్యాగాలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా సీఎం పబ్లిక్ గార్డెన్ లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆనాటి సాయుధ పోరాటాలకు అమరులైన వీరులకు ఈ సందర్భంగా ఘన నివాళి అర్పిస్తున్నా. తెలంగాణ ప్రజలకు సెప్టెంబర్ 17 తెలంగాణ ప్రస్థానంలో అత్యంత కీలకమైన రోజు అన్నారు. ఈ శుభదినాన్ని ఎలా నిర్వహించుకోవాలో విషయం తెలియని ఇప్పటి వరకు భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఇక కొందరు విలీన దినోత్సవం అని, కొందరు విమోచన దినోత్సవం అని సంబోధిస్తున్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ 15 అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించాం. స్వప్రయోజనాల కోసం నాటి అమరుల త్యాగాలను పలుచన చేసేలా ప్రవర్తించడం సరికాదని ప్రజా ప్రభుత్వం భావించింది. అందుకే శుభదినానికి ప్రజా కోణాన్ని జోడిస్తూ ప్రజాపాలన దినోత్సవంగా నామకరణం చేశామన్నారు.
దొడ్డి కొమరయ్యతో పాటు ఎంతో మంది వీరులు నాటి సాయుధ పోరాటంలో ఎందరో ప్రాణ త్యాగాలు చేశారు, జీవితాలు త్యాగం చేశారు. సర్వం కోల్పోయినా లక్ష్య సాధనలో వెనుకంజ వేయలేదు. ఆనాటి సాయుధ పోరాటంలో ప్రాణాలు వదిలిన అమర వీరులకు ఈ సందర్భంగా ఘనమైన నివాళిని అర్పిస్తున్నాను. 4 కోట్ల తెలంగాణ ప్రజలకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ 17 తెలంగాణ ప్రస్థానంలో అత్యంత కీలకమైన రోజు. ఈ శుభదినాన్ని ఎలా నిర్వహించుకోవాలన్న విషయంలో ఇప్పటి వరకు భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కొందరు విలీన దినోత్సవం అని, కొందరు విమోచన దినోత్సవం అని సంబోధిస్తున్నారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ 17ను అధికారికంగా నిర్వహించాలని నిర్ణయించినాం. లోతైన ఆలోచన ప్రజాపాలన దినోత్సవంగా సెప్టెంబర్ 17న జరుపుకోవడం సముచితంగా ఉంటుందని మేమందరం భావించాం. సెప్టెంబర్ 17, 1948 నాడు తెలంగాణ ప్రజలు నిజాం రాచరిక వ్యవస్థను కూలదోసి ప్రజాస్వామ్య ప్రస్థానానికి నాంది పలికారు. ఇది తెలంగాణ ప్రజల విజయం. ఇందులో రాజకీయాలకు తావు లేదు. రాజకీయ ప్రయోజన కోణంలో దీనిని చూడటం అవివేకం అవుతుంది. విలీనమని ఒకరు, విమోచనమని మరొకరు స్వప్రయోజనాల కోసం నాటి అమరుల త్యాగాలను పలుచన చేసేలా ప్రవర్తించడం సరికాదని ప్రజా ప్రభుత్వం భావిస్తుంది. అందుకే ఈ శుభదినానికి ప్రజా కోణాన్ని జోడిస్తూ ప్రజాపాలన దినోత్సవంగా నామకరణం చేశాం. ప్రజా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం 4 కోట్ల ప్రజల యొక్క ఆకాంక్ష.
జాతీయ సమైక్యత దినోత్సవం సందర్భంగా BRS working president KTR Telangana Bhavan లో జాతీయ జెండా ఎగురవేశారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. తెలంగాణ తల్లికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో మాజీ మంత్రులు శ్రీనివాస్ గౌడ్, జగదీష్ రెడ్డి, మల్లారెడ్డి, గంగుల కమలాకర్, శాసనమండలిలో విపక్ష నేత మధుసూదనాచారి, ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, పల్లా రాజేశ్వర్ రెడ్డి, మాజీ ఎంపీ కవిత, పార్టీ నాయకులు పాల్గొన్నారు. సచివాలయం ఎదురుగా తెలంగాణ తల్లి విగ్రహం ప్రతిష్ఠించాల్సిన చోట రేవంత్ రెడ్డి విగ్రహం, ఇక రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టిన విషయం తెలిసిందే. ఇక దీనికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని తెలంగాణ తల్లి విగ్రహాలకు క్షీరాభిషేకాలు నిర్వహించాలని పార్టీ శ్రేణులు కేటీఆర్ పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. ఇక తెలంగాణ తల్లికి అవమానించేలా ప్రభుత్వం చేపట్టిన చర్యను ఎక్కడికక్కడ పార్టీ శ్రేణులు ఎండగడతామని తెలిపారు. ఇక ఇందులో తెలంగాణ తల్లి భవన్లో, కేటీఆర్ భవన్లో తెలంగాణ తల్లికి పాలాభిషేకాన్ని నిర్వహించారు. ఎంతో మంది పోరాటం వల్ల స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కులాలు మతాలకు అతీతంగా తెలంగాణ ప్రజలు ఉంటారని చెప్పారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం మానుకోవాలని తెలిపారు. ఇక తెలంగాణ భవన్లో జాతీయ జెండాను ఎగురవేశారు కేటీఆర్. అనంతరం మాట్లాడుతూ 2 లక్షల ఉద్యోగాలు ఎప్పుడిస్తారని ప్రశ్నించారు. రైతు భరోసా పెన్షన్ ఎప్పుడిస్తారన్నారు. 2500 ఎప్పుడిస్తారని ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారని చెప్పారు. ఖైరతాబాద్ లో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని విమర్శించారు. ఇక ఒక్క నెలలో 30 హత్యలయ్యాయని పత్రిక రాస్తున్నాయని చెప్పారు. హోంమంత్రిని పెట్టి శాంతి భద్రతలు కాపాడాలని అన్నారు.
మీరు గత 9 నెలలు టైంపాస్ చేసుకుంటూ కాలం నెట్టుకొస్తున్న విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. చేతనైతే మీరిచ్చిన వాగ్దానాలు అమలు చేయండి. 420 అడ్డగోలు హామీలు ఏదైతే ఇచ్చినారో అమలు చేయండి. చేతనైతే మేము ఇచ్చినట్టు కరెంటు సరిగ్గా అందించండి. చేతనైతే మేము చేసినట్టు వ్యవసాయ విస్తరణలో భాగంగా, వ్యవసాయ స్థిరీకరణలో భాగంగా రైతు బంధు ఇవ్వండి. కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు, నేను 15,000 ఇస్తా అని డైలాగులు కొట్టడం కాదు, చేసి చూపెట్టండి. ఇంకా 14 రోజులు మిగిలింది. ఈ వానాకాలంలో 14 రోజులు మాత్రమే మిగిలింది ఈ పంటకి. మరి ఇప్పటికైనా చాతనైతే దమ్ముంటే రైతు భరోసా అయ్యి ఇచ్చిన మాట నిలుపుకో. 15,000 రూపాయలు చొప్పున ప్రతి ఎకరానికి ఇస్తా అని చెప్పినావు, ఇచ్చి చూపెట్టు. చాతనైతే మా ఆడబిడ్డలకు ఇచ్చిన హామీ 2,500 రూపాయలు నెలకి ఇస్తానన్నావు, ఇచ్చి చూపెట్టు. చాతనైతే మా పెద్ద మనుషులకు హామీ ఇచ్చినావు, 2,000 పెన్షన్ కాదు 4,000 ఇస్తా, కేసీఆర్ అవ్వకో తాతకో ఇస్తున్నాడు నేను ఇద్దరికి ఇస్తా, ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులకు కూడా ఇస్తా పెన్షన్ అని చెప్పినావు కదా, చేతనైతే చేసి చూపెట్టు. మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. 2 లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తానని చెప్పిన అశోక్ నగర్కి పోయి అక్కడ డైలాగులు కొడుతూ పోజులు కొడుతూ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఇద్దరు చెప్పిన మాట ఎప్పుడు మరి 9 నెలలైంది, 10వ నెలలో పడ్డది, సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం ఇయ్యలేదు అని ఎదురు చూస్తున్న మా తమ్ముళ్లకు మా చెల్లెళ్లకు చేతనైతే నోటిఫికేషన్లు ఇచ్చి పరిపాలనలో నీ సత్తా ఏందో చూపెట్టు. హైదరాబాద్ అతలాకుతలం అవుతున్నది. ఒకవైపు పత్రికలు రాస్తా ఉన్నాయి, ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది మొన్న 28 రోజుల్లో 30 మర్డర్లు అని, ఈనాడు పత్రిక రాసింది ఈ నగరానికి ఏమైంది అని. చేతనైతే తెలివి ఉంటే శాంతి భద్రతలను అదుపులోకి తీసుకొని రా. ఇవాళ ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది, అవకాశం ఉంటే చూసుకో, పోలీస్ బండ్లల్లో కనీసం డీజిల్ పోస్తలేరని రాస్తున్నారు. గోదావరిఖనిలో పోలీస్ బండ్లల్లో డీజిల్ పోయకపోతే బండ్లు పక్కకు పెట్టినారు, పెట్రోల్ బంకులో మేము పోయాం బిల్లు లేకపోతే 9 నెలల నుంచి అని వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకోవైపు పాఠశాలలో చాక్ పీసులు లేవు, చాక్ పీసులు కొనేందుకు అవకాశం లేక పాఠశాలల్లో ఉపాధ్యాయులు, పాఠశాలల్లో అక్కడ ఉండే పిల్లలు బాధపడతా ఉన్నారు. మరొక వైపు గ్రామాలలో సర్పంచులు బాధపడతా ఉన్నారు, మాజీ సర్పంచులు. మాకు రావాల్సిన బిల్లులు సంవత్సర కాలంగా పెండింగ్లో ఉన్నాయి, వెంటనే ఇవ్వండి కొత్త సర్పంచులు వచ్చే లోపల అని వాళ్ళు బాధపడతా ఉన్నారు.
ఖైరతాబాద్ గణేశుడు గంగమ్మ ఒడికి చేరాడు. ఖైరతాబాద్ నుంచి ఉదయం 7 గంటలకు ప్రారంభమైన సప్తముఖ మహాగణపతి శోభాయాత్ర ప్రారంభమైంది. టెలిఫోన్ భవన్, సెక్రటేరియట్, ఎన్టీఆర్ మార్గ్ మీదుగా ట్యాంక్ బండ్ చేరుకున్నాడు. అనంతరం వెల్డింగ్ పనులు పూర్తయిన తర్వాత మహాగణపతికి నిర్వాహకులు ప్రత్యేక పూజలు చేశారు. 4వ నంబర్ క్రేన్ వద్ద లంబోదరుడిని నిమజ్జనం చేశారు. మహాగణపతి నిమజ్జనానికి తిలకించేందుకు భారీగా భక్తులు తరలివచ్చారు. దీంతో ట్యాంక్ బండ్ జనసంద్రంగా మారిపోయింది. గణపతి బప్పా మోరియా నినాదాలతో హుస్సేన్ సాగర్ మారుమ్రోగింది. ఖైరతాబాద్ గణేశుడికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఉత్సవాలను ప్రారంభించి 70 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈసారి రికార్డు స్థాయిలో 70 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. శిల్పి చిన్నస్వామి రాజేందర్ ఆధ్వర్యంలో లంబోదరుణ్ణి రూపొందించారు. 200 మంది కార్మికులు 1.5 రోజులు శ్రమించి గణేశుణ్ణి అలంకరించారు. ఇక భక్తులు లక్షలాది మంది దర్శించుకున్నారు. ఇంకా ఈసారి 1,10,00,000 ఆదాయం సమకూరిందని నిర్వాహకులు వెల్లడించారు. హుండీ ద్వారా 70 లక్షలు రాగా ప్రకటనలు, హోర్డింగ్ల ద్వారా మరో 40 లక్షలు సమకూరాయి. కాగా గణేష్ నిమజ్జనంలో పాల్గొన్న తొలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక నిలిచారు. పబ్లిక్ గార్డెన్స్ లో జరిగిన ప్రజాపాలన దినోత్సవ వేడుకలో పాల్గొన్న రేవంత్ రెడ్డి అటు నుంచి నేరుగా ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ మార్గుకు చేరుకున్నారు. మహాగణపతి నిమజ్జనం జరిగే క్రేన్ నెంబర్ 4 వద్ద పరిశీలన జరిపారు. అక్కడి నుంచే హుస్సేన్ సాగర్ నిమజ్జన కార్యక్రమాలను వీక్షించారు.
జగ్గంపేట ఎంపీడీఓ కార్యాలయంలో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ప్రారంభించి పారిశుద్ధ్య సిబ్బందికి యూనిఫామ్లు అందించారు. అనంతరం ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛత కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, కార్యక్రమాన్ని కరపత్రాలు ముద్రించి ప్రతి ఇంటికి సచివాలయ సిబ్బంది అందజేయాలని, గ్రామాల్లో మురుగునీటి కాలువల శుభ్రత, ప్లాస్టిక్ వాడడం వలన జరిగే అనర్థాలపైన, బహిరంగ మలమూత్ర విసర్జన పైన అవగాహన కల్పించి స్వచ్ఛ భారత్ దినోత్సవం ప్రజల భాగస్వామ్యంతో ఇక వేడుకగా జరగాలని అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల ఫారం గ్రామ సమీపంలో అక్రమంగా మద్యం తరలిస్తున్న ఓ వ్యక్తిని రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు అదుపులోకి తీసుకున్నారు. రాచర్ల ఫారం గ్రామ సమీపంలో వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా వ్యక్తి తమను చూసి పారిపోతుండగా ఆ వ్యక్తిని పట్టుకున్నట్లుగా ఎస్ఐ కోటేశ్వరరావు చెప్పారు. పట్టుబడ్డ వ్యక్తి వద్ద ఓ సంచిలో 50 క్వార్టర్ల మద్యం బాటిల్ను స్వాధీనం చేసుకున్నట్లుగా ఎస్ఐ కోటేశ్వరరావు తెలిపారు. అనంతరం అక్రమంగా మద్యం తరలిస్తున్న వ్యక్తిని స్థానిక పోలీస్ స్టేషన్ కు తరలించి వ్యక్తిపై కేసు నమోదు చేస్తున్నట్టు తెలిపారు. షాపులు ఎవరైనా బెల్ట్ షాపులు రాచర్ల దాచర్ల మండలం కేంద్రంలో నిర్వహిస్తే మద్యం తరలించడం, అమ్మటం చేస్తే చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు ప్రజలను హెచ్చరించారు.
ఈరోజు మన రాచర్ల మండలంలో రాచర్ల ఫారం బస్టాండ్ దగ్గర వెహికల్ తనిఖీ చేస్తుండగా బొజ్జా భాస్కర్ సన్న కొండయ్య అనే వ్యక్తి ఫారం బస్టాండ్ దగ్గర నించొని పోలీసులు చూసి పరిగెత్తడానికి ప్రయత్నించగా అతన్ని మా సిబ్బంది సహాయంతో పట్టుకొని అతని దగ్గర ఉన్న సంచిని చెక్ చేయగా అతని దగ్గర నుంచి ఒక 50 క్వార్టర్ల బాటిళ్లు స్వాధీనపరచుకొని ఈ రోజు అతనిపై కేసు నమోదు చేయడం అనేది జరిగినది. అదేవిధంగా ఈ విధంగా మద్యం అమ్మటము నేరంగా అతనికి తెలియజేసి అతనిని ఈరోజు అరెస్ట్ నిమిత్తం పోలీస్ కస్టడీలోకి తీసుకోవడం జరిగినది. అదేవిధంగా రాచర్ల ప్రజలకి తెలియజేయడం అనగా అక్రమంగా ఎవరన్నా మద్యము అమ్మించటం కానీ లేకపోతే షాపుల దగ్గర తాగించడం కానీ ఇట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు చేసినచో వాళ్ళపైన తీవ్రమైన చర్యలు అనేవి తీసుకోవడం అనేది జరుగుతున్నది. కాబట్టి ప్రజలందరూ పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరుచున్నాము.
తెలంగాణ అంటే ఒక మినీ ఇండియా అని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ప్రజా పాలన దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. సందర్భంగా మాట్లాడుతూ సాయుధ పోరాటం వల్లే తెలంగాణకి విముక్తి లభించిందన్నారు. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ అన్ని రంగాల్లో వివక్షకు గురైందని పేర్కొన్నారు.
తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అనాది కాలం నుండి తెలంగాణకు అత్యంత వైభవమైన చరిత్ర ఉంది, అఖండమైన వారసత్వం ఉంది. దేశంలోనే పేరు పొందిన శాతవాహన చక్రవర్తుల పాలనకు తొలి మూలాలు తెలంగాణలోనే ఉన్నాయి. తెలుగు తత్వానికి, తెలంగాణ అస్తిత్వానికి ఆకృతి ఇచ్చిన కాకతీయ నిర్మాణాత్మక ప్రజారంజక పాలనకు పునాదులు తెలంగాణలో ఉన్నాయి. అలాగే భారతీయ జీవన విధానానికి ఊపిరి విభిన్నత, వైవిధ్యత. ప్రథమ ప్రధాని నెహ్రూ గారు చెప్పినట్టుగా భిన్నత్వంలో ఏకత్వం భారతీయ విశిష్టత. హిందూ, ముస్లిం, సిక్కు, క్రిస్టియన్, బౌద్ధము, జైనము, ఇతర మతాల సంస్కృతుల సంగమ స్థలం మన దేశం. మన దేశానికి ప్రతిరూపం లాంటిది తెలంగాణ. తెలంగాణ ప్రాంతంలో హిందూ, ముస్లింలు సహజీవన సంస్కృతి, పరస్పర గౌరవం ఎంతగానో విరాజిల్లుతున్నాయి. మహాత్మా గాంధీ అంతటి మహనీయుడు తెలంగాణ ప్రాంత జీవన వైవిధ్యతను గమనించి గంగా జమున తెహజీబ్ అని ప్రశంసించారు. భౌగోళికంగా కూడా తెలంగాణ ఉత్తర భారతం, దక్షిణ భారతాలకు మధ్య సంధానంగా ఉంది. తెలంగాణ అంటే ఇప్పుడు ఒక మినీ ఇండియా. ఇలా గొప్ప చారిత్రాత్మక వారసత్వం, మహోన్నత పాలన విధానాలకు కొలువైన తెలంగాణ 1948 సంవత్సరం ఈనాడు దినం సెప్టెంబర్ 17న సువిశాల భారతదేశంలో అంతర్భాగంగా మారి రాచరిక పాలనకు ప్రజలకు విముక్తి కలిగించినటువంటి ప్రజాస్వామ్య దశలో పరివర్తన చెందింది. అందుకు యావత్ తెలంగాణ సమాజం అద్భుతంగా కృషి చేసిన విషయం మనందరికీ తెలుసు.
ప్రజాపాలన దినోత్సవం పురస్కరించుకుని పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో కమిషనర్ శ్రీనివాస్ పాల్గొని త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ముందుగా కమిషనరేట్ కు వివిధ పోలీస్ బలగాలతో గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం ఆయన పోలీసు ఉన్నతాధికారులతో కలిసి జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా ప్రభుత్వ కార్యాలయాలలో నిర్వహిస్తున్నామన్నారు.
కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇది ప్రజల కోసం చేస్తున్న పాలన. ఇది మన కాన్స్టిట్యూషన్లో it's by the people, for the people, to the people అని ఉంది కదా. ఆ యొక్క స్ఫూర్తిని ముందుగా తీసుకొని వస్తూ ప్రజాపాలనలో భాగంగా ప్రతి ఒక్కరూ తమ యొక్క విధులను ఖచ్చితంగా చట్టబద్ధంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఒక అవగాహన కలిగించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీంట్లో భాగంగా అందరూ తమ వంతుగా పార్టిసిపేట్ అయ్యి, ఇది ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసమే, ప్రజల యొక్క అవసరాల కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం, అలాగే మొత్తం రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఉంది. దీంట్లో భాగంగానే ప్రతి ఒక్కరూ తమ వంతుగా పార్టిసిపేట్ అయ్యి తమ వంతు యొక్క విధులు నిర్వహిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడాలని, అందరూ సంక్షేమంతో క్షేమంగా ఉండాలని కోరుతూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ.
నిర్మల్ జిల్లా బైన్సా పట్టణంలోని BJP MLA Pawar Ramarao Patel SS cotton factory Bhainsa area ఆసుపత్రిలో ఘనంగా తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ఎంతో మంది యోధుల పోరాటంతో నిజాం రజాకారుల నిరంకుశ పాలన నుంచి తెలంగాణకు విముక్తి కలిగిందన్నారు. నిజాం పాలనలో ఇబ్బందులు, పోరాటాలు, ప్రజలు పడిన వీర మహిళల మీద జరిగిన దాడులు, పరకాల భైరాన్పల్లి నిర్మల్ ఘటనలతో స్మరించుకుంటూ ప్రొఫెసర్ జయశంకర్, చాకలి ఐలమ్మ, కొమ్రంభీం, రామ్జీ గోండు, కొండ లక్ష్మారెడ్డి మరియు కొండ లక్ష్మణ్ బాపూజీ ఎందరో ఉద్యమకారులు నిజాంకు వ్యతిరేకంగా పోరాడుతున్నామన్నారు. ఇక అనంతరం దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా ఆసుపత్రిలో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
14 నెలల తర్వాత మన నిజాం సర్కార్ నుంచి ముక్తి అయి భారత్లో విమోచన దినం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన త్యాగానికి మన తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మరవలేరు. ఆయన కారణంగానే మనం భారతదేశంలో విమోచనమైనాం. మా తెలంగాణ ప్రజలకు, మా ముధోల్ ప్రజలకు ఈ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వాడపాలెం గ్రామ పంచాయతీలో జరిగిన స్వచ్ఛత హీ సేవ 2024 కార్యక్రమంలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. ప్రధాని మోదీ పుట్టినరోజు సందర్భంగా సత్యానందరావు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న అనంతరం సత్యానందరావు ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ మహేశ్వరరావు, ఎంఈఓ హరిచంద్రప్రసాద్, బండారు బులితాత, చీకట్లు అబ్బు, బండారు వీరబాబు, పప్పుల బుజ్జి, కట్ట శ్రీను, బండారు అబ్బులు మరియు కడలి పార్థసారథి, కోల రాంబాబు, పంచాయతీ పాలకవర్గం మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఒక అడుగు ముందుకు, స్వచ్ఛత వైపు ప్రతిజ్ఞ. మహాత్మా గాంధీజీ కేవలం రాజకీయ స్వాతంత్రమునే కాక స్వచ్ఛమైన భారతదేశం మరియు అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీన్ని స్ఫూర్తిగా తీసుకుని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధించి తద్వారా స్వచ్ఛ భారత్ను సాధించే లక్ష్యంతో నేను కృషి చేస్తానని ప్రతిజ్ఞ పూనుతున్నాను. నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని శపథం చేస్తున్నాను. ప్రతి సంవత్సరంలో 100 గంటలు మరియు ప్రతి వారానికి 2 గంటలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని.
స్వాతంత్రం వచ్చిన ఏడాది తర్వాత భారతదేశంలో విలీనం చేయాలని ఒత్తిడి మేరను తగ్గించాలని తెలంగాణ విలీనం చేశారని, ఒత్తిడి మేరకు తెలంగాణ విలీనం చేశారని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్లోని ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. వీరి వెంట జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్, ఎస్పీ అఖిల్ మహాజన్ ఉన్నారు. అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే సెప్టెంబర్ 15 ప్రజాపాలన దినోత్సవం నిర్వహించుకుంటున్నామని అన్నారు. తెలంగాణ కోసం ప్రాణత్యాగాలు చేసిన అమరవీరుల త్యాగం మరవలేనిదని కొనియాడారు.
మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తదుపరి సంవత్సరం తర్వాత తెలంగాణ నిజాములు భారతదేశంలో కలిసేటువంటి తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో ఆనాడు హోంశాఖ మాచులు ఉన్నటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సందర్భంలో హైదరాబాద్ నిజాం సంస్థానం కూడా భారతదేశంలో విలీనం కావాల్సిందే, లేదంటే యుద్ధానికి సిద్ధం కావాలని పిలిపించినప్పుడు భారతదేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు ఒత్తిడి మేరకు ఆనాడు నిజాములు మన భారతదేశంలో విలీనమైనటువంటి రోజు సెప్టెంబర్ 17 సర్దార్ పటేల్ గారు, హోంశాఖ మాచులు గారు సర్దార్ పటేల్ గారు మనకు ఈరోజు ఈ సెప్టెంబర్ 17ను మనకు స్వాతంత్రం వచ్చిన విధంగా ప్రతిసారి చేసుకుంటున్నటువంటిది. ప్రధానంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ జవహర్లాల్ నెహ్రూ గారిని కానీ ప్రతి సెప్టెంబర్ 17 మనం గుర్తు చేసుకుంటున్నాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ప్రజా పాలనకు తెరలేపి ఈ రోజును ప్రజా పాలన దినోత్సవంగా జరుపుకుంటూ తెలంగాణ కోసం ఉద్యమించి అమరులైనటువంటి అమరులకు కూడా నివాళులర్పించి వారి త్యాగాలు మరవలేనివి.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో గత 9 రోజులుగా మండపాలలో కొలువుదీరిన గణనాథుల నిమజ్జన శోభాయాత్రను సిరిసిల్ల రోడ్లలో ధర్మశాల వద్ద జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా SP Sindhu Sharma, municipal chairperson Indupriya, Ganesh మండపాల నిర్వాహకులు, భక్తులు పాల్గొన్నారు. శోభాయాత్ర సిరిసిల్ల రోడ్డు మీదుగా సుభాష్ రోడ్ నుంచి పెద్ద బజార్ మీదుగా కమాన్ రోడ్డు వరకు కొనసాగి అక్కడి నుంచి కొత్త బస్టాండ్ వరకు శోభాయాత్ర కొనసాగింది. అనంతరం వినాయకులను టేక్రియాల్ చెరువులో నిమజ్జనం చేశారు.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మరి ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ కూడా మరి ఎంతో ఘనంగా ఈ కార్యక్రమం, ఇది 41 సంవత్సరం అట. మరి ఇంత ఘనంగా నిర్వహించిన కార్యక్రమానికి మరి ఈరోజు రావడం చాలా ఆనందంగా ఉంది. మరి మన ప్రభుత్వ సలహాదారులు షబీర్ అలీ సార్ కూడా ప్రతి ఒక్క కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా శోభయాత్ర శుభాకాంక్షలు తెలియజేయమని చెప్పినారు. అందరూ కూడా మున్సిపల్ సిబ్బంది వర్క్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ జోన్ దగ్గర కూడా డిపార్ట్మెంట్ వైజ్ గా షెడ్యూల్ ఇచ్చినాము. అందరూ కూడా డిపార్ట్మెంట్ వైజ్ గా పార్టిసిపేట్ చేసినారు. మరి డేగ్రాలో చూసుకుంటే స్టేజ్ టెంట్లు కూడా వాటర్ ప్రూఫ్ టెంట్స్ పెట్టినాము. బ్యారిగేటింగ్ కూడా ఐరన్ తోటి బ్యారిగేట్ చేయడం జరిగింది. అక్కడ మన మున్సిపల్ సిబ్బంది కూడా డిజాస్టర్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు స్విమ్మర్స్ ని కూడా అరేంజ్ చేయడం. మరి మీ యొక్క నిమజ్జనాన్ని పూర్తి చేసుకొని మీకేమైనా ఇబ్బంది ఉంటే అక్కడ మా పురపాలక సంఘం టీం వాళ్ళు ఉంటారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో 100 రోజుల పాలనలో సాధించిన ప్రగతిపై బుక్లెట్ ను ఆవిష్కరించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఎన్డీఏ సర్కార్ దేశంలో రాజకీయ స్థిరత్వాన్ని తీసుకువచ్చిందని వ్యాఖ్య. తెలంగాణ సర్వతోముఖాభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ప్రజాపాలన దినోత్సవం వేడుకల్లో స్పష్టం చేసిన సీఎం రేవంత్ రెడ్డి.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఘనంగా ప్రజాపాలన దినోత్సవం. ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. చేతనైతే ఇచ్చిన హామీలను అమలు చేసి చూపించండి. సీఎం రేవంత్ రెడ్డిని డిమాండ్ చేసిన మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్. జగ్గంపేటలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. 15 రోజుల పాటు సచివాలయ సిబ్బంది స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపు. ముగిసిన ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం, భారీగా తరలివచ్చిన భక్తులు. ఇవి బులెటిన్లోని అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.